నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
సార్ని అడిగి తీసుకో సార్, కొంచెం కొంచెం తీసుకో.
నమస్తే.
ఈరోజు సాయంత్రం 5:40 సమయంలో ఇక్కడ బార్పేట స్కూల్లో ఉన్న 182, 183 పోలీస్ స్టేషన్లో 5:40 గంటల సమయంలో అక్కడ ఉన్న PO గారు మేడంకి కూడా ఇన్ఫార్మ్ చేయకుండా ఆ ఈవీఎంలో ఓపెన్ చేయడం జరిగింది. కాబట్టి ఇది చాలా మోసం చేస్తున్నారు. దీన్ని మేము తీవ్రంగా వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఖండిస్తున్నాము. దయచేసి ఇక్కడ ఉన్నటువంటి ఎలక్షన్ ఆఫీసర్ కానీ చీఫ్ ఎలక్షన్ ఆఫీసర్ గారు నోటీస్ తీసుకెళ్తున్నాము. ముఖ్యంగా ఈవీఎంలు తీసేసి కొత్త ఈవీఎంలను సీల్తో పాటు అక్కడ పెట్టిన తర్వాతే అక్కడ పోలింగ్ జరపాల్సిందిగా మిమ్మల్ని అందరినీ దయచేసి మేము రిక్వెస్ట్ చేసుకున్నాం. ఎలక్షన్ ఆఫీసర్ గారిని వెంటనే అటువంటి చేసిన వారిపై యాక్షన్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. కాబట్టి ఆ కొత్త ఈవీఎంలు పెట్టిన తర్వాతనే పోలింగ్ స్టార్ట్ చేసినా మేము అందరి తరఫున, మా పార్టీ కార్యకర్తల నాయకుల తరఫున మిమ్మల్ని అందరినీ ఎలక్షన్ ఆఫీసర్ అని కోరుకుంటున్నాం.
మాత్రం ప్రెస్టేజ్ మా నా కొడుకు మేము ఏమన్నా పోతే భయపడతామా?
మేము అడుగుతాను ఒకటే,
ఎవరు ఏఐని బయటకు రమ్మనండి. ముందు ఏఐని బయటకు రమ్మనండి. ఏ ఎవరో బయటకు రమ్మనండి. ఏ ఎవరు బయటకు రమ్మనండి ముందు. అట్లనే ఉండకూడదు. అట్లనే ఉండకూడదు సార్, మనకి ఉండకూడదు, ఉండకూడదు. ఏమన్నా what is sir? ఏం రీప్లేస్ చేస్తారు? వాడే ఒకసారి ఓపెన్ చేసి వాళ్ళని పెట్టి మా వాళ్ళని బయట పెట్టుకో, వాడే ఓపెన్ చేసి మా ఏజెంట్లను పెట్టి ఓపెన్ చేయాలి, వాళ్ళని పెట్టి.
అదేం లేదు, మాకేం లేదు సార్, మాకు ఒకటే డౌట్ సార్, రీప్లేస్ కాదు మాకేం
ఎవడు?
సార్, ఎందుకంటే రేపు పొద్దున సార్, సార్, ఒక్క నిమిషం. మీ ఇద్దరు సమక్షంలో అడిగేది, మీ ఇద్దరు సమక్షంలో అడుగుతాను. ఎందుకంటే ముసలోళ్ళు వస్తుంటారు, ముసలాం వస్తుంటారు, ఆయన సైకిల్ వచ్చిన గ్యారంటీ ఏమి? మాకు ఇది కూడా మాకు క్లారిటీ కావాలి. కాదా?
నా బూత్లో మాత్రం ఉండకూడదు. ఆయన ఇంట్లోకి ఆయన బయట పోవాలి ఆయన అంతే.
మాకి పోలింగ్ బూత్ అనేవాడే కాదు, ఆఫీసర్ కూడా ఉండకూడదు.
నా 180 బూత్లో ఆయన మాత్రం ఉండకూడదు.
ఎందుకంటే ముసలోళ్ళు వస్తుంటారు, ముసలోళ్ళని పిలుచుకుపోయి ఆయన క్రాస్ పోలింగ్ చేయడని గ్యారంటీ.
ఆయన ఏపిస్తాడు ఖచ్చితంగా. మోస్ట్ అయ్యారు, అతను మోస్ట్ అయ్యారు.
ఎవరు ఏనా ఆయన?
ఏ కాదు సార్, ఎవరైతే ఓపెన్ చేసినారో
ఏపీఓ ఏపీఓ
మాట్లాడదాం, నేను కూడా మాట్లాడతాను.
కాదు, ఈ దానికంతా కన్సర్న్ హెడ్ ఆయనే.
ముందు పంపించండి.
ఏపీఓ ఎవరైతే
మున్సిపల్
నా జెండాల కాళ్ళు పెట్టేది
ఉన్నారో
సార్, ఆయన సెక్టర్ ఆఫీసర్ సార్, సెక్టర్ ఆఫీసర్ ఆయన మీరు ఉండడు అన్న, ఇక్కడ ఉండడు.
బూత్ అది ఇక్కడ వచ్చింది కాదు సార్.
రెండు మూడు సెక్టార్లకు ఇన్ఛార్జ్ ఉండు ఆయన. లోపల ప్రాసెస్ అంతా
ఆయన ఉన్నా అంటే తెలుగుదేశం చేపిస్తారు.
ఒకసారి ఆయన అస్సలు వద్దు సార్, ఆయన మక్కలు మాకే ఆయన గుత్తలో మాత్రం ఉండకూడదు ఆయన.
మీరా, నేను చెప్పేది మీరా? ఉండవా వచ్చేది? ఎందుకు అరుస్తావు?
ఒకసారి కొంప ముంచుతాడు, రెండు మూడు సార్లు పోతే ఇంకా కొంప ముంచుతాడు.
ఓకే మీరా, నేను చెప్పేది వినండి. ఆయన నేను చెప్పేదైనా వినండి.
ఆయన వచ్చి
సరే, అక్కడికి వెళ్ళి మాట్లాడదాం.
అందరికీ గుడ్ ఈవినింగ్. గుంతకల్ కాన్స్టిట్యున్సీ గుత్తి మండలానికి సంబంధించి గుత్తి మున్సిపాలిటీలో బహార్పేట్ PS number 182లో ఈవీఎం సంబంధించి ట్యాక్స్ ఏజెంట్ సమక్షంలో, పిఓ గారి సమక్షంలో దాన్ని ఓపెన్ చేయాల్సింది. పొరపాటున ఏపీఓ గారు ఆ ట్యాక్స్ను రిమూవ్ చేయడం వల్ల ఇక్కడ ఉన్న ఇరు పార్టీలకు సంబంధించిన ఏజెంట్లు అబ్జెక్షన్ చేయడం జరిగింది. దానికి సంబంధించి ఎంఆర్ఓ గారితో, ఆర్ఓ గారితో కూడా మాట్లాడాము. వాటి ప్లేస్లో రీప్లేస్ చేస్తామని చెప్పి అన్నారు. ఇరువురు కూడా దానికి అంగీకరించినారు. కాబట్టి ఈ సమస్య ఇంతటితో క్లోజ్ అయిపోయింది. కాబట్టి అందరూ గమనించాలని చెప్పి కోరుకుంటున్నాం.